టీడీఆర్ వ్యవహారంలో అవకతవకలపై ప్రత్యేక దృష్టి పెట్టారు మంత్రి నారాయణ. తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు మంత్రి.
రాష్ట్ర వ్యాప్తంగా టౌన్ ప్లానింగ్ విభాగంపై వస్తున్న ఫిర్యాదులపై మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ప్రత్యేక దృష్టి పెట్టారు. నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో రాష్ట్ర స్థాయి టౌన్ ప్లానింగ్ అధికారులతో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. భవన నిర్మాణాలు, లేఅవుట్లు, అనుమతుల విషయంలో జాప్యాన్ని అధిగమించేందుకు ఈ డ్రైవ్ చేపట్టారు మంత్రి నారాయణ. పెండింగ్ లో ఉన్న అనుమతులకు సంబంధించి ప్రజలు మంత్రికి సమస్యలను వివరించారు. స్పాట్లోనే ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల్ని పరిష్కరించారు. అన్ని అనుమతులు ఉండి నిర్మాణానికి నోచుకోని పెండింగ్ పనులపై రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు మంత్రి నారాయణ చెప్పారు. ఒకే రోజు 76 పెండింగ్ అనుమతుల్లో 50 క్లియర్ చేశారు. టౌన్ ప్లానింగ్ స్పెషల్ డ్రైవ్ నిత్యం కొనసాగుతుందన్నారు. ఈ నెల 3న విశాఖపట్నంలో టౌన్ ప్లానింగ్ పై స్పెషల్ డ్రైవ్ ఉంటుందని చెప్పారు మంత్రి. 2014లో దేశంలో మొదటిసారి టీడీపీ ప్రభుత్వం ఆన్లైన్ వ్యవస్థ తీసుకొచ్చిందని గుర్తు చేశారు. టీడీఆర్ విభాగంలో శాఖ జాప్యం ఉంది కనుక ఇక నుంచి ఇలాంటి పరిస్థితి కనిపించదన్నారు మంత్రి. టీడీఆర్ వ్యవహారంలో జరిగిన చాలా అవకతవకలపై చర్యలు తప్పవని హెచ్చరించారు. టీడీఆర్ అవకతవకలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు.